VS369TV న్యూస్కి స్వాగతం. శ్రీశైల దేవస్థానంలో లైసెన్సులు లేకుండా చిన్నపిల్లలు విచ్చలవిడిగా తోలుతున్న ఆటోలు. కళ్యాణకట్ట నుంచి మల్లికార్జున సత్రం ద్వారా పాతాళగంగకు వెళ్లే రోప్వే దారిలో ప్రమాదకరమైన మలుపులలో విచ్చలవిడిగా ఆటోలు తోలుతున్న చిన్నపిల్లలు. సేఫ్టీ గోడలు లేని ఈ మలుపులలో అతి స్పీడ్గా వెళ్తూ రాత్రి 11 గంటల వరకు పాతాళగంగలో తోలుతున్న ఆటోలు. పోయినసారి ఉన్న నరసింహారెడ్డి సేఫ్టీగా మల్లికార్జున సత్రం వద్ద గేట్ వేయించి, గేట్కు తాళం వేయించి, ఆటోలు కిందికి పోకుండా అక్కడే ఒక సెక్యూరిటీని డ్యూటీలో వేయించేవాడు. పాతాళగంగలో ప్రమాదం జరగకుండా గేటు వేయించి గేట్కు తాళం వేయించగలరని కొంతమంది యాత్రికులు, లోకల్ యజమానులు VS369TV న్యూస్కు తెలియజేశారు. అలాగే పోలీస్ అధికారులు లైసెన్స్ లేకుండా ఆటోలు తోలే వారిని శిక్షించగలరని, అలాగే పోలీస్ అధికారులు పీసీ నెంబర్ ఇస్తే పీసీ నెంబర్ లేకుండానే శ్రీశైలం దేవస్థానంలో తిప్పుతున్నారని, అలాంటి పీసీ నెంబర్లు లేని ఆటోలను సీజ్ చేయవలసినదిగా ఆటో యూనియన్ ప్రెసిడెంట్ చెప్పడం జరిగింది. కనుక వెంటనే దేవస్థానం అధికారులు స్పందించి రోప్వే నుండి వెళ్ళే పాతాళ గంగకు వెళ్ళే దారిలో గేట్ వేయించగలరని తెలియజేస్తున్నారు.
పాతాళగంగలో చిన్న చిన్న పిల్లలు ఆటోలు తోలుతున్నారు. సైడుకు ప్రాకారి గోడలు లేవు, రక్షణ గోడలు లేవు. మరి అది పాతాళగంగలో ఆటో పడితే యాత్రికుల పరిస్థితి ఏంది, ఆటో పరిస్థితి ఏంది? మీకు ఏమన్నా అధికారులు ఇక్కడ ఉంటారు కాబట్టి మీకు ఏమన్నా తెలియజేయడం జరిగిందా?
అధికారులు తెలియజేయడం జరిగింది. అధికారులకు కూడా మేము చెప్పాము. సిఎస్ఓ గారు ఇంతకుముందు ఉన్న వారికి చెప్పాము. కాకపోతే చిన్న పిల్లలు ఆటోలు తీసుకొచ్చి ఘోరంగా నడపడం జరుగుతుంది. ఒక్కొక్క ఆటోకి 15 మంది 10 మంది వేసుకొని జరుగుతుంది. చాలా రోడ్డు కూడా ఘోరమైన పరిస్థితుల్లో ఉంది. ఆటోలు అధికారులు మాకు తెలియజేయడం జరిగింది. మేము కూడా చెప్పాము. చెప్తే వాళ్ళు వినకుండా కూడా అట్టే చిన్నపిల్లలతో నడిపిస్తున్నారు.
రాత్రి ఎన్ని గంటల వరకు తోలుతున్నారు ఆటోలు?
రాత్రి 12 వరకు తోలుతున్నారు ఆటోలు.
12 టైంలో కూడా రాత్రి ఆటోలు తోలుతున్నారు.
12 టైంలో కూడా ఆటోలు తోలుతున్నారు. రోడ్డు బాగాలేదు, చాలా గలీజు ఉంది. చెప్పినా కూడా వినట్లేదు. మేము మాకు ఈవో గారు కూడా చెప్పారు, ఇలా వాళ్ళను చెప్పమని చెప్పాము మేము కూడా, కానీ వినట్లేదు వాళ్ళు.
ఏది ఏమైనా ఏదన్నా జరిగితే ఇక్కడ ఉన్న సమాచారము అధికారులు మిమ్మల్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళమన్నారు. మీ బాధ్యత లేకుండా మీరు సిఎస్ఓకు చెప్పడం కూడా జరిగింది.
సిఎస్ఓకి ఇంతకుముందు ఉన్న సిఎస్ఓకి చెప్పాము. చెప్తే సిఎస్ఓ గారు గేట్ వేపిద్దామన్నారు. యువ గారు కూడా గేట్ వేపిద్దాం, యువ గారు గేట్ వేయించారు. గేట్ వేయించుకున్న తాళాలు వల్ల కొట్టుకుని కిందికి వస్తున్నారు.
తాళాలు కూడా పలగొట్టి కిందికి వస్తున్నారు. సరే, ఇది ఇక్కడ ఉన్న ఈ సమాచారాన్ని ఈవో దృష్టికి తీసుకెళ్ళి చిన్నపిల్లలు కానీ ఎవరే కానీ ఇక్కడ ఆటోలు కిందికి దిగకుండా చూడాలని కోరుతున్నాము.
ఇక్కడ దయచేసి ఇక్కడ ఉన్న ఈ ఆటోలు చిన్న చిన్న పిల్లలు, అసలు లైసెన్స్ లేని డ్రైవర్లు కిందికి వచ్చి చాలా స్పీడ్గా చాలా ఘోరంగా వస్తున్నారు. అది రోడ్డు బాగాలేదు కాబట్టి అక్కడ గోడలు కూడా సరిగ్గా లేవు. చాలా ఘోరమైన పరిస్థితి. రోడ్డు ప్రమాణాలు జరిగితే చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి అధికారుల దృష్టికి కూడా మేము తీసుకెళ్ళాము. అధికారులు కూడా మాకు చెప్పారు ఆపమని. మేము చెప్తే కూడా వాళ్ళు వినట్లేదు. ఇక్కడ ముందు ఇంతకుముందు ఉన్న సిఎస్ఓ గారు చెప్పాము. చెప్తే గేట్ వేపిద్దామన్నాడు. గేట్ వేయించాడు. గేట్ వేయించినా వస్తున్నాయి ఆటోలు.
ఇంతకుముందు కూడా కొంతమంది ఇక్కడ VS369 ఛానల్కు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. బైకులు ఆరోగ్యం బాగాలేక ఆడవాళ్ళని ఎక్కించుకొని పోతుంటే బైకుల మీదకి వస్తున్నాయి ఆటోలు అని కూడా మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలా ఏమన్నా బైకుల మీదకి వస్తున్నాయా ఆటోలు?
బైకుల మీద ఇప్పుడు చిన్నపిల్లల్ని మేము స్కూల్కి తీసుకెళ్తుంటాము. తర్వాత ఆరోగ్యం బాగాలేకపోయినా లేడీస్ని ఇక్కడ మాకు బండ్ల మీద తీసుకెళ్తున్నాం. అప్పుడు బండ్ల మీద చిన్నపిల్లలు తెలియక ఆ స్పీడ్ మీద బైకుల మీద కూడా రావడం జరిగింది. 2-3 సార్లు కూడా మేము అరిచినాము, హెచ్చరించిన వాళ్ళకి. చేయనా ఈ పిల్లలతో చెలగాటం అంతా అల్లరల్లరి చేయడం, స్పీడ్ రావడం జరుగుతుంది.
చిన్న చిన్న పిల్లలు ఆటోలు తోలుతున్నారు.
చిన్న చిన్న పిల్లలే ఆటోలు తోలుతున్నారు.
ఆవగా. స్వామి.
నా నీళ్ళు కూడా కారలే, నీ కారుతున్నాయి ఏమో మరి. నీది ఇడసలే నీళ్ళు.
నువ్వు ముందే కదా వచ్చింది.